పర్లేదు బానే ఉంది నాకు కూడా కామేడ్స్ అంతగా నచ్చట్లేదు సెలబ్రిటీస్ బాగా ప్రెసెంట్ అంటే ఇమాన్యుల్ బాగా ఆడుతున్నాడు తనుజ అంతే తెలియదు

క్లారిటీ ఉంది తనకి అనిపిస్తుండే గేమ్ ఇప్పుడు అది ఎక్కువ అయిపోయేసరికి కొంచెం శ్రీజ గేమ్స్ చాలా బాగా ఆడింది ఫస్ట్ త్రీ వీక్స్ నుంచి కూడా బాగా ఆడుతున్నారు తనదే బాగా ఆడుతున్నాడు ఇమ్మ్యాన్యుయల్ ఉంటారు కామనర్స్ నుంచి మాస్క్ మ్యాన్ ఉంటారు సంజన గారు ఉంటారు నెక్స్ట్ భరిణి గారు ఉంటారు రీతు చౌదరి ఏం ఉండరు ఫస్ట్ వీక్ మంచిగా అనిపించింది సెకండ్ వీక్ అంత గేమ్ అని నచ్చలేదు లేదు ఉండరు అనుకుంటున్నాను నాకు తను గేమ్ బాగానే ఆడుతున్నారు అంటే తను డిఫైనింగ్ స్కిల్స్ ఎక్కువ లేవు అవి ఇంకొంచెం ఉంటే బాగుంటుంది అంటే అందరూ టార్గెట్ కూడా చేస్తున్నారు కదా స్లో ఉన్నారు కదా అని చెప్పి అందరూ టార్గెట్ కూడా చేస్తున్నారు అంటే వాళ్ళకి కూడా కావాల్సింది అదే కదా ముందు తక్కువ ఎవరిని ఆడుతారో వాళ్ళని తీసేయడమే వాళ్ళకి కావాలి టెన్ వీక్స్ వరకు అయితే ఉంటారు టాప్ ఫైవ్ ఎక్స్పెక్ట్ చేయలేదు బానే ఆడుతుంది మరి అంత కంటెంట్ ఏం రావట్లేదు కానీ ఓకే పర్లేదు లవ్ ట్రాక్ ఏం లేదు వాళ్ళు టామ్ టామింజరి టైప్ ఉంటారు క్యూట్ క్యూట్ గా ఉంటారు ఆ సీన్ ఉంది పన్నీ పన్నీగా బాన్ ఆ ఫస్ట్ వీక్ బాగున్నారు తర్వాత నుంచి అంతే సంజినా గారు హెల్మెట్ అయిపోయారు అని చెప్పారు నాగార్జున గారు సంజినా గారు ఎలిమినేషన్ ఫేయర్ అని లేదు సీక్రెట్ రూమ్ కాబట్టి పవన్ కళ్యాణ్ అమ్మాయిలను హక్ చేసుకోవడానికి వెళ్తున్నాడు వాళ్ళకి ఇష్టం లేకుండా అంటే తను వాళ్ళు లో ఉన్నప్పుడు వాళ్ళకి సపోర్ట్ గా ఉంటున్నారు మరి లేదు అంటే తనకి తన్ని తాను చూపించుకునే టాస్క్ కూడా తనకి ఇంకా రాలేదు కదా ముందు ముందు ఆడతారు అని నాగా చెప్పినప్పుడు నన్ను రీప్లేస్ చేస్తావా అని చెప్పి కొంచెం సర్కాస్టిక్ గా అన్నారు కానీ ఆయన ఇక్కడ కనిపించట్లేదు మరి అంటే ముందు ముందు గేమ్స్ ఉన్నాయి కదా ఇంకా చూడొచ్చు మేడం నేను రీఎంట్రీ అయ్యారు కదా దివ్యా నికిత గారు రీఎంట్రీ అయ్యారు ఐదు మంది వచ్చారు అందులో కరెక్ట్ పర్సన్ బిగ్ బాస్ తీసుకున్నారు అనుకోవచ్చా లేదా ముందే ప్లాన్ చేసుకుని వచ్చారు బిగ్ బాస్ దివ్యా నికిత గారు అయితే పర్ఫెక్ట్ హౌస్ కి కానీ షాకిబ్ వస్తాడేమో అనుకున్నాను నేను అందులో షాకిబ్ వస్తారని అనుకున్నాను బట్ దివ్యా నికితని కావాలని బిగ్ బాస్ తీసుకొచ్చారు ఫెయిరా లేదా ముందుగానే ఫెయిరా మేబీ తెలియదు నిన్న బాల్స్ గేమ్ ఎలా అనిపించింది బాల్స్ గేమ్ అంటే వాళ్ళు కొడితే అతను కొట్టే ఆదన్నారు కదా అయ్యో పవన్ కళ్యాణ్ గారు పెట్టిన రూల్స్ కరెక్టే అంటారు బిగ్ బాస్ కూడా మధ్యలో వచ్చి ఫెయిర్ గానే అయ్యింది కదా గేమ్ ఫెయిర్ గానే బిగ్ బాస్ 9 ఎవరు గెలుస్తారు టైటన్ ప్రీత చౌదరి అంటే చాలా మంది ఏమంటారు మేబీ బరణి గారు అంటారు బరణి ఆర్ ఇమ్మానియల్ బరణి గారు టైటిల్ గెలుస్తారు మీరు అంటున్నారు బట్ ఏం ఆడాడు చెప్పేసి సేఫ్ గా ఉండడం గేమ్ అంటారా ఏం మాట్లాడుకుంటారు సేఫ్ గా ఎక్కడ ఉన్నారు అంటే ఆయన